మీకు ఏ రోడ్డు ఉత్తమంగా ఉంటుందని ఆలోచన చేస్తూ ఉన్నారా? ఏ దిక్కు ఇల్లైనా సరే నేను చెప్పిన ఈ వాస్తు సూత్రాలను మీరు పాటించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అనుగుణంగా మీరు కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు పూర్తి పాజిటివ్ శక్తితో ఉంటుంది. ఏ రోడ్డు అయినా పర్వాలేదు, ఏ దిశ అయినా పర్వాలేదు, నేను చెప్పిన ఈ విధంగా ఈ నైరుతి బ్లాక్ కానీ, వాయువ్యం బ్లాక్ కానీ, ఈశాన్యం బ్లాక్ కానీ, ఆగ్నేయం బ్లాక్ కానీ ఖచ్చితంగా మీరు నేను చెప్పిన ఈ రీతిలో ఎలాంటి వీధి పోట్లు రాకుండా మీరు కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు ఎప్పటికీ కూడా ఉత్తమంగానే ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ పూర్తి వీడియో మీకు నా vastu jeevanam అనే ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియోను మీరు చూసి తీరాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అవసరం వస్తుంది. కాబట్టి నా vastu jeevanam అనే ఛానల్లో దీని గురించి ఏ బ్లాక్కు ఏ విధంగా ఉంటే ఆ ఇల్లు ఉత్తమంగా ఉంటుంది అనే విధానాన్ని నేను పూర్తిగా వివరించడం జరిగింది. మీరు నా vastu jeevanam అనే ఛానల్ ద్వారా ఈ పూర్తి వీడియో లింకు కింద ఉంది, మీరు చూసి ఈ వీడియో గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటారని భావిస్తూ ఉన్నాను. నమస్కారం.